హలో, ప్రస్తుతం మనం కాకినాడ రాజమండ్రి హైవే పక్కన ఉన్న కాలువ దగ్గర ఆగాల్సి వచ్చింది ఎండ తీవ్రత చేత. సో ఇక్కడ కాలువ పక్కనే ఒక అతను కాలువలో బర్రెలను బండబెట్టి ఖాళీగా కూర్చొని ఉన్నాడు. అయితే అతనితో మాట కలిపినప్పుడు తనకు 25 ఏళ్ళ అనుభవం ఉందని తన అనుభవాలు మనతో పంచుకున్నాడు. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, మీకు నాకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Welcome to TeluguKisan TV channel. నీ పేరేం పేరే? నీ పేరేం పేరు?
ముసలయ్య. ముసలయ్య.
ముత్తయ్య.
ముసలయ్య.
ముసలయ్య, ఓకే. ఇప్పుడు ఈ బర్రెలు మీయేనా?
రైతులు ఇది ముగ్గురు అన్నమని.
ఆహా, ముగ్గురు అన్నదమ్ములై. నువ్వు కాయడానికి తీసుకొచ్చినావా?
అంతే.
ఆహా, ఇది వాళ్ళదేనా?
మా ఇక్కడ 3 ఎకరాలు ఉంది.
వాళ్ళకా?
వాళ్ళకి 3 ఎకరాలు ఉంది. ఇక్కడ కింద ఆకుమడి ఉంది, ఒక 5-6 గుంటాలు.
ఆహా.
ఆకుమడి చేసేసి ఇక్కడ నుంచి లాక్కుంటారు అనమాట.
ఆహాహా. ఇప్పుడు ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి నాట్లు?
ఇప్పుడు వేస్తారు, ఇప్పుడు నుంచి మొదలెడతారు. ఇప్పుడు కదా కాలం వదులుతారు. నిన్న వదిలి, నిన్న మొన్న వదిలేడు. నిన్న నుంచి తూలు ఎత్తుతున్నారు కాదు.
ఓకే. ఇప్పుడు ఈ బర్రెలు ఉన్నాయి కదా, వీటికి పాలు పిండటం, పెండెత్తడం ఇవన్నీ నువ్వేనా?
ఎవరు అలా పాలు ముగ్గురు అన్నమ్మ తీసుకుంటారు.
పెండెత్తడం, పెండెత్తడం, గడ్డి కోసుకురావటం ఎవరు వాళ్ళేనా?
పేడ అలా అలా చేసుకుంటారు, మన చేను అలా చేసుకుంటారు.
ఆహా. నువ్వు కాయటం వరకేనా?
అంతే. కాచుకో కడిగేసి కడిగేసేసి కట్టేసి దింగేస్తాను.
ఆహా.
5 నిమిషాలు కూడా ఉన్నాను.
మంచిగా వాడు.
మాకు
ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పు, ఎన్నేళ్ళ కాంచి కాస్తావు నువ్వు ఇవి?
ఇదేంటి 24 సంవత్సరాలు, 27 సంవత్సరాలు అవుతుంది.
27 సంవత్సరాల నుంచి.
27 సంవత్సరాలు ఈ సంవత్సరంతో జూన్ నెలతో.
ఆహా, 27 సంవత్సరాల నుంచి నువ్వు బర్రెలు కాస్తావా? అయితే ఇప్పుడు ఇట్లా మేపడం నయమా, లేకపోతే షెడ్లలో కట్టేసి దానాలేసి?
ఇక్కడి నుంచి ఇలా మేపుతాను, ఇక్కడి నుంచి ఇలా బలపడిన తోలిపోతాను.
కాదు, ఇప్పుడు బర్రెలను ఇట్లా బయట తిప్పుకొని వచ్చి మేపి పాలు పిండుకోవడం నయమా, షెడ్లో ఉంచి దానాలు వేసి మేపితే నయమా?
చెట్లు కట్టేటారు. వానకాయ ఎంత వానకాలం అని ఇక్కడ దాకా మీరు వస్తాను. ఇక్కడ పడుకుంటే భోజనం చేసి ఉంది మామూలుగా.
లేచి వెళ్ళిపోతావు.
2 గంటలకి కడిగేసేసి ఎగ్గొట్టుకుంటూ మేపుకుంటా తోలిపోతాను.
కాదు, ఇప్పుడు ఇట్లా మంచిదా లేకపోతే దొడ్ల కట్టేస్తే మంచిదా?
దొడ్లో కట్టేస్తే పేడ బాబు గట్ట చేసి పడుతుంది.
అంతేనా?
బాబాయ్ అది నాటు కట్టాలి మాట్లాడి బాబాయ్.
కాదు, ఇప్పుడు లాభం ఎట్లా లాభం? ఇట్లా లాభం, అట్లా లాభం?
ఇదే లాభం నీకు.
ఇదే లాభం రైతుకు.
తిరిగి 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 వచ్చింది 5 లీటర్లు వచ్చింది, 4 లీటర్లు వచ్చింది, 5 లీటర్లు పాలు ఇస్తుంది.
అవునా?
మరి మేత్తది కదా, పత్తి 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 ఉంది కదా గడ్డి, పాలు 4 ఇచ్చింది 5 వస్తుంది.
అవును. ఇప్పుడు షెడ్లలో ఉంచి మేపినాం అనుకో, అట్లా బాగుపడ్డ వాళ్ళు ఉన్నారా ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు?
ఇంకా కట్టేసి మేపుకున్నా కూడా చెప్పు ఉన్నారు.
బాగుపడ్డ వాళ్ళు ఉన్నారా?
బాగుపడి బాగుపడతారు ఏమో. ఒక గేజీ 2 గేజీలు ఒకటి శివుడిది ఒకటి పాడిది అయితే కదా అది మిగులుతాడు.
అవును అవును.
ఇది ఒక ఇది పాలు ఇస్తాడు కాబట్టి ఆడు పెద్ద రూపాయి డబ్బులు మిగులుతాడు.
అవును
ఇలాగా శివుడి దగ్గర రెడీ అయిపోద్ది, ఇది పాలు కుడిచారు, అది అలా పైకి లెగుతాడు.
అవును. అట్లా రావాలి. ఈ షెడ్ల కట్టేసి దానాలు ఇవన్నీ అయితే.
బాబు దానాలు అన్ని బొక్క బోరు అయిపోద్ది. మా చందాలు పెడతారు, దానాలు పాలు వాటికే ఉన్నట్లు పెట్టరు.
ఇప్పుడు నీ దగ్గర ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు ఈ బర్రెలల్లో ఏవి ఎక్కువ పాలు ఇస్తాయి? పాలు ఎక్కువ అంటే ఎంత ఇస్తాయి?
4, 3, 5.
పూటకా?
చందాలు ఎవరో ఏలయా, ముగ్గురు అన్నదమ్ములు.
ఎవలే ఆలే కానీ.
ఈవిడ చిన్నోడు ఒకటి
3, 4, 5 అంటే రోజుకా పూటకా? పూటకా?
ఆ.
ఒక పూటకా, ఒక రోజుకా?
పొద్దున్న చందాలను.
పొద్దున సాయంత్రం కలిపా?
ఆ, పొద్దున్న 4 లీటర్లు, చందాలు 4 లీటర్లు.
అబ్బో.
మరి దాన ఎలా పెడతారు ఫుల్గాను. దానా మొక్కజొన్న గింజ ఉందా? గింజ పాలు మెత్త దంచేసి నూక, నూక. అది ఇది మొక్కజొన్న పిండి, మిర్చిరి పౌడర్ ఉంటుంది. అది ఇది కలిపి వేస్తే పాలు పుడతాయి.
ఆహా.
నువ్వు రకమే ఇరు బాబు అందులోను. అన్ని రకాలు వేస్తారు. నూకలు, జావా. ఉత్తి బియ్యం కోట బియ్యం అంటున్నా, కోట వేస్తున్నారా? వాళ్ళు వండుకోరు. ఆరు బత్తా బియ్యం వేస్తున్నాను. అలా గేదెలు వండేస్తారు. రెండు పూటలు వండేస్తారు. కొండ వచ్చేస్తే పొద్దున్నకి చందాలు సరిపోద్ది.
అవును.
అంతే.
అయితే ఇప్పుడు నువ్వు ఇన్నేళ్ళ అనుభవంలో ఇట్లా బయట మేపుకొని వస్తేనే బర్రెలు నీట్గా ఉంటాయి.
బయట మేపుకుని ఇంటికి వెళ్తేనే దూడ బాగుంటుంది. ఇంట్లో కట్టేసేసి ఏమైనా ఎర్రగా అయిపోతుంది.
ఎర్రగా అయిపోతుంది.
నేను కట్టేస్తాం. నేనున్న వాడికి ఎండలో తిరిగిన వాడికి తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
అవునా కదా?
అవును.
నేనున్న వాడు సుఖపడతాడు. ఒళ్ళు వస్తుంది వాడికి.
అవును.
ఎండలో తిరిగేవాడు ఏముంటుంది?
నల్లగా బక్కగా ఉంటాడు.
నా మొఖం, ఎండ మొఖం కాలిపోతుంది నాకు, అలా కళ్ళ కాడికి వెళ్తాయి.
ఇప్పుడు ఎన్నేళ్ళు ఉంటాయి నీకు? నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
60.
60 ఉంటాయి.
ఉన్నాయి.
60 ఉన్నా కానీ ఇప్పుడు ఎన్ని బర్రెలు? 10 బర్రెలు మేపుకొత్తనవా?
10, తొమ్మిది. ఆవుతో తొమ్మిది.
ఆవుతోటి తొమ్మిది. ఇక దూడలు కూడా ఉన్నాయిలే.
ఎనిమిది. ఎనిమిది, ఆవుతో తొమ్మిది.
ఇప్పుడు ఎంత జీతం ఇస్తారు మరి నీకు? ఎంత జీతం?
నాకు 6,000, మధ్యాహ్నం రెండు పూటలు భోజనం పెడతారు.
ఆహా.
6,000 నెలకి. నేను పాచి పని కట్టి చేయను, చేయను, ఏమి చేయను. 9 గంటలకి దోలు ఇప్పుడు మొత్తమే క్యారేజ్ తోమేసి ఇచ్చేస్తారు, క్యారేజ్ ఇచ్చేస్తారు. వచ్చేస్తారు.
ఇప్పుడు 6,000, రెండు పూటలు భోజనం పెడతారా?
రెండు పొద్దున్న చల్దాను, మధ్యాహ్నం క్యారేజ్.
ఆహా.
చందాలు మన ఇంటికి పోతాను.
క్యారేజ్ కూడా ఇచ్చినట్టున్నాయి కదా.
మన ఇంటికి పోతాను.
సరిపోతాయా మరి 6,000 నీకు?
ఏ 200, 200 లెక్కే. నెలకు 6,000 అమ్మా.
అదే, అదే.
రోజుకు 200 ఇస్తారండి.
నేను అదే అంటున్నా, రోజుకు 200 అంటే సరిపోతారా మరి?
9,000 ఇచ్చేవారు. చేతి లేవు, పడిపోయాను.
అదేలే, అదేలే. ఇప్పుడు ఈ బర్రెల విషయం మాట్లాడదాం. ఇప్పుడు ఈ బర్రెలు పాలు ఇయ్యాలంటే ఎట్లా మేపితే మంచిది? ఇప్పుడు కొత్త నేనే పెట్టాలనుకో.
మరి కడిగేస్తాను. కడిగేసి ఇలా మేపుకుంటా పోతాను. ఇంటికి వెళ్ళాక ఐదు అవుద్ది. కట్టేస్తాను. ఎవరు రావాలా వాళ్ళు తెచ్చుకుంటారు. కట్టేసిన పాలు తీసి.
కాదు, ఇప్పుడు చేన్లు మరి వరి పొలాలు వేస్తారు కదా, అప్పుడు ఏం చేస్తారు?
ఈ గట్టు గట్టు
ఆహా, గట్టు పైన మేపుతావా?
మొత్తం 13 పర్లంగిలు కొన్నారు. మాయే.
Okay, okay.
ఎవరు మేపరు. ఏది ఎవరు మేపరు, నేనే ఉంటాను చూడండి. ఎంత వర్షాకాలమైనా ఏదేమైనా నేనే ఉంటాను. శీతాకాలం నేను మళ్ళీ రోజులకి ఇక్కడే ఉంటాను. రెండోడు ఎవరు రాడు, రానివ్వరు.
ఇంకోటి ఏమైనా బత్త పైసలు ఇస్తారా నీకు రోజు రోజు?
ఏనే?
రోజు రోజు ఏమైనా బత్త పైసలు ఇస్తారా? బత్త పైసలు ఏమైనా ఇస్తారా రోజు రోజు?
చూడనా? మనకా నాకా? వాళ్ళు కాదు, జీతం తీసుకోవడమే.
సరే.
అంతే, 100, ఒక 500, 600 తీసుకుంటాను అంతే. అమ్మ 4 రోజులు అలా గడుపుకుంటాను. మరి భార్య లేదు, అమ్మ లేదు, ఎవరు లేరు. భోజనం పెట్టి దాచేసి వీళ్ళు ఎడుతున్నారు.
అవును అవును.
అనాథ ఆశ్రమంలో నాకు భోజనం పెడతారు. చందాల ఈ క్యారేజ్ కడిగేసి పట్టిపోతే భోజనం పెట్టేస్తారు.
సరే.
అది పట్టుకుని పోయి కోపం కట్టేసి.
సరే, ఇక ఇప్పుడు ఒకవేళ నేను పెట్టాలనుకుంటే ఇట్లా మేపుకుంటేనే నయమంటావు. సరే పో, కడుగు పో, కడుగు. చూసారు కదా, ఆ పెద్ద ఆయన తనకు నెలకు 6,000 రూపాయల జీతం ఇస్తారని, అలాగే రెండు పూటల భోజనం పెడతారని చెప్తా ఉన్నాడు. అతన్ని చూస్తూ ఉంటే ఆ ఇచ్చేదాంతో సంతృప్తిగానే ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. అయితే తన అనుభవం లోపల ఈ షెడ్లో ఉంచి మేపేదానికంటే కూడా బయట తిప్పి మేపుకొచ్చిన బర్రెలే బలంగా ఉంటాయని, ఎక్కువగా పాలు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుందని అతను చెప్తా ఉన్నాడు. అతనే కాదు, నా ఉద్దేశం కూడా అదే. బర్రెలను షెడ్లో ఉంచి మేపే వాటికి ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉన్నది. అది ఎవరు చెప్పినా నమ్మరు, వినరు కూడా. ఏదో అతను పెద్ద ఆయన అనుభవం మీతోని పంచుకోవాలన్న ఆలోచనతోటే ఈ వీడియో చేయడం జరిగింది. నచ్చిందని అనుకున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ఉంటాను. అంతవరకు సెలవు. వీడియో ఇక్కడ వరకు చూసారంటే నచ్చండిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మన వాళ్ళకి.